ఈరోజు దేవుని మాట హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము నాలుగు, ఐదు, ఆరు, ఏడు వచనాలు. మీరు టెన్షన్ పడకండి, స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది. అంటే ఒక్క వచనం చెప్తే అర్థం కాదు, అవి నాలుగు వచనాలు చెప్తేనే దానిలో ఉన్న భావం, దేవుడు మన పట్ల ఆయనకున్న ప్రేమ తెలుస్తుంది. ఆసక్తిగా శ్రద్ధగా వినండి. సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు కూడా వినిపించండి. హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నాలుగు, ఐదు, ఆరు వచనాలు. వారి విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును. ఏంటి విశ్వాసఘాతకులు? దేవుడు ఇప్పటి వరకు మన జీవితంలో ఎన్నో మేలు, ఎన్నో కార్యాలు చేశాడు. అయినప్పటికీ మనం మర్చిపోయి ఆయన మీద తిరుగుబాటు చేసే స్వభావం కలిగిన వారు. ఇది ఎప్పటి నుంచి? ఆనాడు నుంచి, నాటి నుంచి నేటి వరకు ఒక మనుషుల యొక్క స్వభావం ఈ రీతిగానే ఉంది. ఆయన చేసిన కార్యాలను మర్చిపోయి విశ్వాసం లేకుండా జీవించే అనుభవం. దేవుడు ఏమంటున్నాడు? నేను వారిని గుణపరచుదును. ఎప్పుడైతే ఆయన మనల్ని చక్కదిద్దుతాడో, మన పరిస్థితులను మనకు గుర్తు చేస్తాడో, ఆయన గుణపరి మనల్ని గుణపరిస్తే మనం గుణపరచగలము. దేవుడే చెప్తున్నాడు, నేను వారిని గుణపరచుదును, వారి మీదనున్న నా కోపము చల్లారెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఎంతో ప్రేమమయుడు. ఆయన కృప ఎంతో అపరిమితము, దానికి హద్దు లేదు. ఆ గొప్ప దేవాది దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ఎంతగానో మన యొక్క జీవితము వర్ధిల్లాలనే ఆశతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. శిలువలో బలి అయ్యాడు. ఏమని చెప్తున్నాడు దేవుడు? నా కోపం చల్లారెను. మన కోపం ఎంత అంటే చాలా చాలా కోపం వస్తే ఎలా ఉంటుంది? మరి ఎవరికైనా కోపం తెలియని వారు ఎవరైనా ఉన్నారా? చిన్నవారేంటి పెద్దవారేంటి, ఎవరికైనా కోపం తెలియని వారు ఉండరు. ఆ కోపం ఎలా ఉంటుంది? చాలా కష్టంగా ఉంటుంది. ఎవరైనా గొడవ పడుతూ ఉంటే ఆ వాతావరణం ఎలా ఉంటుంది? ఆహ్లాదకరంగా చల్లగా ఉంటుందా? ఇంకా వేడిగా చిరాగ్గా ఉంటుంది. ఆ కోపము అసలు ప్రతి మనిషికి ఉంటుంది కోపం. మరి ఈ కోపమే ఎంత భయంకరంగా ఉంటే, ఇలా చిరాగ్గా ఉంటే దేవుని కోపం అసలు తలుచుకుంటే భయంకరం. ఆయనకు కోపం వస్తే అసలు మనం జీవించగలమా? మనం బ్రతకగలమా? ఒకసారి ఆలోచించండి. దేవుడు ఏమంటున్నాడు? మన యొక్క పాపముల చేత మనము ఆయన్ని ఎంతగానో విసిగించాము. ఆయన ఎన్నో కార్యాలు చేసినప్పటికీ ఆయనను ఇశ్రాయేలీల వలె మనం కూడా, ఆ ఇశ్రాయేలీల జాబితాలో చేరిన మనం కూడా వారి స్వభావం కలిగిన వారమే. మనం కూడా ఎన్నోసార్లు అది చేయలే, ఇది చేయలేదని విసిగిస్తూనే ఉంటాం. విశ్వాసఘాతకులుగా ప్రవర్తించే ప్రవర్తన మనది. అయితే దేవుడు ఏమంటున్నాడు? ఆయన ఏమాత్రం కోపము, ఆయన దేవుడు, ఆయన కోపం తెచ్చుకోవట్లేదు మన మీద. నా కోపం చల్లారెను అంటున్నాడు దేవుడు. చిన్న బిడ్డల్ని ఏ రీతిగా అల్లరి చేస్తే, వారు బాగా ఇబ్బంది పెడితే మనము కోప్పడి కొడతామా? కొట్టలేము. అలాగని మనం వారిని ఏమాత్రము వారిని బాధ పెట్టే పరిస్థితికి తీసుకురాలేము. ఎందుకంటే మనం జాలి పడతాము చిన్న బిడ్డలను చూసినప్పుడు. అదే రీతిగా దేవుడు మనల్ని ఏ రీతిగా చూస్తున్నాడు? చిన్న బిడ్డలు చూసినట్టు చూస్తున్నాడు. అయ్యో వారికి తెలియదు అని కోపాన్ని చల్లార్చుకునే దేవుడుగా ఉన్నాడు. మనస్ఫూర్తిగా వారిని స్నేహితును. దేవుడు మనల్ని మనస్ఫూర్తిగా స్నేహిస్తాను అంటున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ రోజు ఈ సమయం దేవుడు మనతో చెప్తున్న మాట, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. ఐదో వచనం. చెట్టునకు మంచు చెట్టునకు మంచు ఉంటే అది ఎలా ఉంటుంది? అభివృద్ధి చెందుతుంది. దాని యొక్క చల్లదనం ఎంతో హాయినిస్తుంది. అది అభివృద్ధి చెందడమే కాకుండా ఇతరులకు కూడా పువ్వులను కాయలను ఇచ్చేదిగా ఉంటుంది. ఎందుకు? మంచు ఉన్న కారణం చేత. తామర పుష్పం పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. నీటిలో కొలనులో తామర పుష్పము చాలా అందంగా ఉంటుంది. దే ఎప్పుడైనా సరే మనం ఏదైనా మార్గంలో వెళ్తున్నప్పుడు ఒక కొలనులో తామర పుష్పం కనబడితే మన చూపు ఎటువైపు వెళ్తుంది? ఎటువైపు వెళ్ళదు. అక్కడ పండ్ల చెట్లు ఉన్నా ఏదున్నా ఈ తామర పుష్పం ముందు మన చూపు దాన్ని వేరొక దాన్ని ఇష్టపడదు, ఈ తామర పుష్పంనే ఇష్టపడుతుంది. ఎందుకు? అది చాలా అందంగా ఉంటుంది. అది పెరిగితే అది ఎంతో అభివృద్ధి నొందినప్పుడు ఎలా ఉంటుంది? ఆహ్లాదకరంగా మన చూపు దాని వైపు నుంచి వేరొక దాని వైపు త్రిప్పుకొని త్రిప్పు త్రిప్పుకోలేని పరిస్థితిలో ఆకర్షిస్తుంది తామర పుష్పము. అంత అందంగా ఉంటుంది. దేవుడు ఏమంటున్నాడు ఈ సమయంలో? అతడు అభివృద్ధి నొందును అంట. తామర పుష్పం పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందునని చెప్తున్నాడు. వాక్యం వింటున్న నిన్ను దేవుడు అభివృద్ధి పరచడానికి ఇష్టపడుతున్నాడు. లెబానోను పర్వతము దాని వేలు తన్నునట్లు వారు తమ వేళ్ళు తన్నుదురు. లెబానోను పర్వతము వేళ్ళు తన్నితే అది ఎంతో స్థిరంగా, ఎంతో గట్టిగా, బలంగా ఉంటుంది. అదే రీతిగా వాక్యం అనే అనుభవంలో మనం వేళ్ళు తన్నగలిగితే, విశ్వాసం అనే అనుభవం కలిగి ఉంటే మన జీవితాలు అభివృద్ధి చెందుతాయి. అతని కొమ్మలు విశాలంగా పెరుగును. ఎలా ఉంటాయంట కొమ్మలు? మన పిల్ల పిల్లలు ఎలా ఉంటాయి? విశాలంగా పెరుగుతారు. ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదాలు పొందుకొని విశాలంగా పెరగడం జరుగుతుంది. ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. ఒలివ చెట్టును చూసే ఉంటారు. నేనైతే ఎక్కడ చూసానంటే ఏలూరులో చూసా. ఏలూరులో ఎక్కడుంది? హోలీల్యాండ్లో ఉంది ఒలివ చెట్టు. చాలా అందంగా ఉంది. ఆకు కూడా చాలా మందంగా ఉంది. చాలా బాగుంది. అది ఎంతో సౌందర్యంగా ఉంది. ఆ ఒలివ చెట్టు కింద నుంచి ఆకులతో చక్కగా విరబూసుకొని చక్కగా ఉంది ఆకులతో. ఆ సమయంలో పువ్వులు లేవు, కాయలు లేవు, కానీ ఆకుతోనే ఆకర్షింపబడుతుంది. అంత అందంగా ఉంది. ఇంకా పువ్వులు కాయలు కాసినప్పుడు ఇంకా దాని అందాన్ని మనం వర్ణించలేము. ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును అంట. దేవుడు ఏం చేస్తాడంట? ఆ చెట్టు ఏ రీతిగా అందంగా ఉంటుందో అటువంటి అందాన్ని, సౌందర్యాన్ని అనుగ్రహిస్తాడు. ఏం సౌందర్యం అది? ఆత్మీయ సౌందర్యం. లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. మనము లెబానోనుకున్నంత సువాసన, లెబానోనుకున్నంత సువాసన అంటే ఆ సువాసనను మనం వర్ణించలేము. కానీ దే ఆత్మదేవుడు చెప్తున్నాడు సువాసన. సువాసన అంటే ఏదైనా మనం సెంటు కొట్టుకుంటాం, ఎంత చక్కగా ఉంటుంది వాసన. అలాగే లెబానోనుకున్నంత ఆ సువాసన ఈ సెంట్ల వాసన వంటిది కాదు, అది ఇంకా మరింత వాసన ఆకర్షించేటువంటి సువాసన. మనము అటువంటి సువాసన కలిగి ఉండాలి. ఏం ఆకర్షించాలి మనము? అనేక మందిని మనము దేవునిలో నడిపించే సువాసన కలిగి ఉండాలి. మన యొక్క సువాసనను బట్టి ఇతరులు ఆకర్షింపబడాలి. వారి యొక్క ఆత్మీయ జీవితం వర్ధిల్లాలి. వారి యొక్క ఆత్మీయ స్థితిగతులు మారాలి. మారాలి అంటే ఏంటి? వేరు తన్నినదై ఉండాలి వారి యొక్క ఆత్మీయ జీవితం. వారి ఆత్మీయ జీవితము వేరు తన్నని తన్నకుండా వారి ఆత్మీయ జీవితం బలహీనంగా ఉంటే మనం ఏం చేయాలి? మన ద్వారా వారి యొక్క ఆత్మీయ జీవితం, వారి విశ్వాసము బలపడే విధంగా ఉండాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, అతని నీడ యందు నివసించువారు మరలి వత్తురు. అతని నీడ యందు నివసించువారు మరలి వత్తురు అంట. అతని అంటే ఎవరు? ఏసయ్య. ఏసయ్య నీడలో ఉంటే, ఏసయ్య నీడలో నివసిస్తే మన జీవితం ఎలా ఉంటుంది? చాలా అభివృద్ధిగా ఉంటుంది. మరలి వత్తురు.
మనం ఆయన నీడలో ఉండి ప్రక్కకు వెళ్ళిపోకూడదు. ఒకవేళ ప్రక్కకు వెళ్ళినా మరలి వచ్చే విధానాన్ని కలిగి ఉండాలి. అంతేగాని దూరంగా దూరంగా దేవునికి ఇంకా దూరం అయిపోయి దూరం అయిపోయి బాగా దూరం అయిపోతే ఏం ప్రయోజనం? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన నీడలోకి మనము నివసించేలాగున ఆయన కృప దగ్గరకు రావాలి. ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు. ఎండిపోయిన అనుభవం కలిగిన పరిస్థితులు ఏమైనా ఉంటే మనము ఆయన దగ్గరికి వచ్చుట ద్వారా ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు. దేవుడు మరలా చిగురింపజేస్తాడు. ధాన్యపు చెట్లు వేసినప్పుడు చక్కగా పచ్చగా ఎదుగుతాయి, మొలకలు వస్తాయి. ఆ రీతిగా మన యొక్క ఆత్మీయ వృద్ధి మొలిచే స్థితిలో ఉంటుంది. ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు. ద్రాక్ష చెట్టు ఎలా ఎలా ఉంటుంది ఎప్పుడైనా చూసారా? నేను ఒకసారి వేసాను. మాది ఏలూరు. ఏలూరు ఏలూరులో ఉన్నప్పుడు ఏం చేశాను, ఒక చెట్టు వేసా, ద్రాక్ష చెట్టు కొనుక్కొని మరీ వేసా. అప్పుడు యాభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చి వేసా. వేస్తే చక్కగా పాకింది. ఇం ఎంత బాగుందంటే అది చూడడానికి చాలా అందంగా ఉంది. దాని ఆకు కూడా వెడల్పుగా చాలా చాలా అందంగా ఉంది. ద్రాక్ష చెట్టు ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు. ద్రాక్ష చెట్టుకి ఎప్పుడు చిగురు ఉంటుంది, చిగురు లేకుండా ఉండదు. అది వేసవికాలమైనా అవ్వచ్చు, శీతాకాలమే అవ్వచ్చు, ఏ కాలమే అవ్వచ్చు, అది చిగురించే దశలోనే ఉంటుంది. మరి ఇటువంటి లెబానోను ద్రాక్ష రసం వాసన వలె వారు పరవశింతురు. ఇలా పరవశించాలన్నా, వికసించాలన్నా, చిగుర్చాలన్నా, అలాగే అభివృద్ధి చెందాలన్నా, ఆయన నీడలో నివసించాలి అన్నా మనకేం కావాలి? ఆయన కృప కావాలి. ఆయన కృప దగ్గరకు, ఆయన కృప పొంది పొందాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన నీడ వద్దకు మనం వెళ్ళాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన నీడ వద్దకు మనం వెళితే ఆయన మనకు చెట్టునకు మంచు అన్నట్లు ఆ దేవాది దేవుడు మనతో ఉంటే మన జీవితాలు వర్ధిల్లుతాయి, అభివృద్ధి చెందుతాయి. ఆత్మీయంగా మాత్రమే కాకుండా మన యొక్క అవసరాలన్నీ ఆయన మహిమైశ్వర్యంలో తీర్చబడతాయి. ఏది నీకు సమస్యగా ఉందో, ఏది అప్పుల రుణాలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, జాబ్ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులే కావచ్చు, వివాహము జరగక నలిగిపోతున్న పరిస్థితే కావచ్చు, ప్రతి పరిస్థితిని చూసే దేవుడు ఆ దయామయుడు. ప్రతి మనిషిని పరిశీలించే దేవుడు ఆయన. ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన జాలిపడే దేవుడు. ఆయన కోపం చల్లారిపోయాను, చల్లారింది ఆయన కోపము. నీ మీద ఏమాత్రం కోపం లేదు, కానీ నువ్వే దూరంగా ఉంటున్నావేమో నా సహోదరి సహోదరుడా. ఈ సమయంలో ఈ రోజు ఆయన దగ్గరకు ఆయన యొక్క సన్నిధికి, ఆయన యొక్క పాదాల యొద్దకు నువ్వు పాదాల యొద్ద మోకరించి నువ్వు బ్రతిమాలినట్లయితే దేవుడు నీతో స్నేహ స్నేహం చేస్తాడు. నేను తామర పుష్పము పెరుగునట్లు అభివృద్ధి దశలో నిన్ను నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. నువ్వెంతగానో ప్రభా ఆశీర్వదిస్తానంటున్నావు ప్రభా. నీ ఆశీర్వాదాలు పొందుకోవడానికి కృప చూపండి ప్రభా. తండ్రి, విశ్వాస ఘాతకులుగా కాకుండా ప్రభా, వాక్యం వింటున్న మేమందరం విశ్వాసం కలిగి ప్రభా నీ నీడలో నివసించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించండి ప్రభా. కృపగల దేవానికి వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.